హరే కృష్ణ. నేను ఈరోజు మీ ముందరికి ఇంకో స్టోరీతో వచ్చాను. ఆ స్టోరీ ఏంటంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, అందరికీ నచ్చుతుంది. ఆ స్టోరీ ఏంటంటే ఒక ఏనుగు ఆరు గుడ్డి వాళ్ళ కథ. అంటే బ్లైండ్ పీపుల్స్ ఉంటారు కదా, ఆరు గుడ్డి వాళ్ళ కథ అనమాట. ఒకరోజు ఒక గురువు ఆరు మంది గుడ్డి వాళ్ళను పిలుస్తారనమాట. పిలిచి అందరూ ఇలా రండి అంటే అందరు వస్తారు. వచ్చినప్పుడు ఒక ఏనుగు ఉంటుంది. ఏనుగును పట్టుకొని ఇది ఏందే చెప్పండి అంటారు. ఆరు మంది ఒక్కొక్కరు ఒక్కొక్క పార్ట్ పట్టుకుంటారు. ఒకరు ఏనుగు దంతాలు, తొండం, చెవులు, బాడీ, తోక, కాళ్ళు, ఇలాగ ఆరు మంది ఆరు పార్ట్స్ పట్టుకుంటారు. ఒక అతను పట్టు మనకి ఏనుగు దంతాలు పట్టుకున్న అతను ఏమంటాడంటే ఇవేంటో యారోస్ లాగా ఉన్నాయి, బాణాలు లాగా ఉన్నాయి అంటారు. తొండం పట్టుకున్న ఆయన ఏమంటాడంటే ఇదేదో త్రాచుపాము లాగుంది అంటారు. చెవులు పట్టుకున్న గుడ్డతను ఏమంటాడంటే ఇవేవో పెద్ద పతలాగా చాటలాగా ఉన్నాయి అంటారు. ఏనుగు బాడీ పట్టుకున్న అతను ఇదేదో గోడలాగుంది అంటారు. ఇంకొక ఆయన కాళ్ళు పట్టుకుంటాడు కదా గుడ్డ ఆయన, ఆయన ఆయన కాళ్ళు పట్టుకుని ఇది ఏదో చెట్టు మొదల్లాగా ఉంది అంటారు. తోక పట్టుకున్న ఆయన ఇది తాడులాగుంది అంటారు. ఇలాగా అంటారు అనమాట ఒక్కొక్కరు ఆరు మంది గుడ్డి వాళ్ళు. అప్పుడు గురువు పిలిచి అవునా ఇలా ఉందా, మీకు ఇలా అనిపించిందా అంటాడు. అవును అంటే మరి ఇది మీరు చెప్పింది తప్పు అంటాడు. మరి మీకేమనిపించింది అంటే మనం అంటే కళ్ళు లేని వాళ్ళు చెప్పలేరు కదా చూసి. అప్పుడు గురువుగారు చెప్తారనమాట, ఇది అవన్నీ కాదురా, ఏనుగువి తొండము, దంతాలు, చెవులు, బాడీ, తోక, కాళ్ళు ఇలా చెప్తారనమాట. దీన్ని మనం ఎలా చెప్పగలుగుతామంటే ఇలా గురువుగారు చెప్పినాక అవునా అని అంటారనమాట. మనము ఓ ఏమి తెలియకుండా ఒకరి గురించి గుడ్డిగా కొన్ని కొంచెం మిడిమిడి జ్ఞానంతో తెలుసుకొని ఒకరి గురించి మనం మాట్లాడతాం కదా, అంటే వాళ్ళ గురించి పూర్తి జ్ఞానం ఉండదన్నమాట. ఎలాగైతే గుడ్డి వాళ్ళకి అది ఏనుగు అని ఏమి తెలియకుండా నోటుకొచ్చినట్టు ఎట్లాగంటే అదా ఇదా అని ఊహించుకొని మాట్లాడతారు కదా, అలా మాట్లాడొద్దనమాట. మనం ఎవరి ఎదుటి వారి ఎదుటి వ్యక్తి గురించి మనకి పూర్తిగా తెలిసినప్పుడు మాత్రమే మనము మాట్లాడాలి. గుడ్డి వాళ్ళలాగా కొంచెం కొంచెం తెలుసుకొని మిడిమిడి జ్ఞానం ఉండి అంత తెలియదు వాళ్ళ గురించి కానీ మాట్లాడుతూ ఉంటారు చాలామంది, అలా మాట్లాడొద్దు అనమాట. మనకి ఏదైనా మొత్తం తెలిస్తేనే ఎదుటివారి గురించి మొత్తం తెలుసుకొని అప్పుడు మాట్లాడాలి. ఎవరో అక్కడ చెప్పారు ఇక్కడ చెప్పారు అని కొంచెం కొంచెం అదేమో ఇదేమో అని మనం ఊహించుకోవద్దు. గుడ్డి వాళ్ళు ఎలాగ ఊహించుకున్నారో అలాగా మనం ఊహించుకొని చెప్పొద్దు అనమాట. ఎదుటివారి గురించి ఏదైనా చెప్తే అది క్లియర్ కట్గా ఉండాలి, తెలుసుకుంటేనే మనం చెప్పగలగాలి. ఎదుటి వాళ్ళ గురించి మనం అలా మాట్లాడొద్దు అనమాట. ఇలాగా మనము ఈ స్టోరీ నుంచి ఇలాగా మనము నేర్చుకోవచ్చు. అందరికీ నచ్చిందా అండి? ధన్యవాదాలు. హరే కృష్ణ.